నమస్తే. మనిషి అన్న తర్వాత కొన్ని సంతోషాలుంటాయి, బాధలుంటాయి, అన్యాయాలు జరుగుతాయి, అవమానాలు ఎదురవుతాయి. అవమానం, అన్యాయం జరిగినప్పుడల్లా మనస్సు వెంటనే అంటుంది, నువ్వు నాకెంత చేశావో అంతకు రెట్టింపు చేస్తా, నేను కక్షగడతా, ప్రతీకారం తీర్చుకుంటా. కానీ అప్పుడే వేదాంతం అంటుంది, ప్రతీకారం మనిషికి శాంతినివ్వదు, అది మన హృదయంలో మరో విషబీజాన్ని నాటుతుంది తప్ప. ప్రతి మనిషి జీవితంలో రెండు మార్గాలుంటాయి. ఒకటి ప్రతీకారం, రెండు క్షమాగుణం. ప్రతీకారం తీర్చుకుంటే క్షణికంగా ఆనందం కలుగుతుంది, కానీ జీవితాంతం పాపభారం మిగిలిపోతుంది. ఒక చెట్టు మీద ఓ చిన్న పిల్లవాడు రాయి వేశాడు. చెట్టు ఏం చేస్తుంది? వెనక్కి తిరిగి రాయితో కొడుతుందా? లేదు, క్షమించి మళ్ళీ నీడనే ఇస్తుంది, పండ్లను కూడా ఇస్తుంది. ప్రతీకారం తీసుకునే స్థాయిలో మనస్సుంటే క్షమించే శక్తి ఎందుకు ఉండకూడదు? ఒక్క మాట గుర్తుపెట్టుకుందాం, కక్షతో జీవించేవాడు శత్రువుణ్ణి నాశనం చెయ్యడంలో గెలిచినా కూడా మనశ్శాంతిని కోల్పోతుంటాడు. కానీ క్షమించేవాడు శత్రువు హృదయాన్ని మార్చగలడు. బుద్ధుడు ఓ చోటంటాడు, ప్రతీకారం తీర్చుకున్నంత మాత్రాన నీ బాధ తగ్గదు, క్షమిస్తే నీ హృదయం హరితవనమవుతుంది అంటాడు. ప్రపంచంలో మహానుభావులందరూ కూడా ఆత్మసాక్షాత్కారులు. సూఫీలు, పీర్లు, అవధూతలు, ఋషులు, మునులు వీరెవ్వరూ కూడా ప్రతీకారం బాటలో పోలేదు. తమను నిందించిన వాళ్ళని కూడా ఆశీర్వదించారు. దీంతో వాళ్ళ జీవితమే ఒక విద్యాలయమైంది. ఒక్కసారి మనం క్షమిద్దాం, మన హృదయం వెలుగుతుంది, మనసు హాయిగా మారుతుంది. నిజమైన ప్రతీకారం శత్రువుని ఓడించటంలో కాదు, తన మనస్సుని శాంతింపచేసుకోవడంలో ఉంది. ఈరోజు ప్రతీకారం పాడ్కాస్ట్ విన్నాం. విన్నందుకు ధన్యవాదాలు. మీ మగ్దూమ్.